మరోసారి చెప్తున్నా తొమ్మిదో తారీఖు జగన్మోహన్ రెడ్డి వైజాగ్ లో ప్రమాణ స్వీకారం చేస్తే తిరుపతి నుంచి వైజాగ్ వరకు నా సొంత డబ్బులతో పోస్టర్ అంటిస్తా నేనే సవాలు స్వీకరిస్తారా ఏ వైసీపీ హోటల్ బుక్ అయిపోయినాయి లాడ్జీలు బుక్ అయిపోయినాయి ట్రైన్ దొరకడం లేదు ఎన్ని కావాలి హోటల్ లాడ్జీలు చెప్పడం రూములు బుక్ అయిపోయినాయి ముందుగా వచ్చేయండి సముద్రం ఫుల్ అయిపోయింది రెండవ చెప్తే ఫుల్ అయిపోయింది ముప్పై అదేదో సామెత ఉంది రూమ్ తగలబడి తగలబడితే తగలబడితేడల్చాడ ఇక్కడ తాడేపల్లి ప్యాలెస్ ఎగిరిపోతా ఉంది అంటే సజ్జల భదం చేస్తాడు